హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులైతే విడుదలైతే చేయడం అయితే జరిగింది. కాబట్టి సో ఈ రోజున కనుక మనం డేట్ కనుక చూసుకుంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున ఈ రోజు ఎంతమంది రైతుల ఖాతాలో మనకి రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే వచ్చాయండి. అలాగే రేపు వచ్చేసి మనకి ఇది కొత్త నెల మార్చి ఒకటో తారీఖు ఉంది కాబట్టి ఎంతమంది రైతులకైతే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది అడుగుతున్నారండి. అలాగే చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పటివరకు ఎవరైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొంది ఉన్నారో సో వాళ్ళకు కూడా ఏమైనా రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తుందా రాదని చాలామంది అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమేమి అప్డేట్ ఇచ్చారో అన్ని విషయాలు అనేది మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో నుంచి నా లైక్ అయితే ఇచ్చి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకం వచ్చేసి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో ప్రభుత్వం మారిన తర్వాత ఏదైనా మనకైతే రెండు పంటలు అయితే వేయడం అయితే జరిగిందని మన రైతులు. సో మొదటి పంట వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన ఏమైనా పంట పెట్టుబడి సాయం కింద గత ప్రభుత్వం అండగా ఉన్నట్టు ఈసారి కూడా అండగా ఉంటుందేమో చాలామంది రైతులు అయితే చూశారు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మనకైతే ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే వానాకాలం అయిపోయిందో యాసంగి పంట నడుస్తుందో ఈ పంటకి ఏమైనా ఛాన్స్ ఉందా అంటే చాలా తక్కువ మంది రైతుల ఖాతాలో మనకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. సో ఈ రోజున కూడా మనకైతే ఐదు నుంచి ఆరు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే దాదాపు ఒక లక్ష మంది మాత్రమే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. అసలు మొత్తానికి ఈ రోజు పూర్తి అవుతుంది అనుకున్నాం, కానీ మనకైతే ఇప్పటికీ ఐదు నుంచి ఆరు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పూర్తి స్థాయిలో ఎవరికైతే రాలేదండి. సో రేపటి రోజున వచ్చేసి మనకైతే కొత్త నెల ఉంది కాబట్టి సో రేపటి రోజున కూడా మన తెలంగాణలో అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే ఒకేసారి వచ్చేసి మనకైతే ఈ డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో రేపు ఐదు నుంచి ఆరు ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. అలాగే దీంట్లోనే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో మనకైతే జనవరి ఇరవై ఐదో తారీఖు వరకు అయితే అర్హత కలిగి ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చేసి రైతు భరోసా పథకం కింద అర్హత అయితే పొందడం అయితే జరిగింది కాబట్టి అందరికైతే మనకైతే ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో ఎవరైతే రైతన్నలు మీరు మొన్నటిదాకా పొంది ఉంటారో పాస్ పుస్తకం మీరైతే అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. ఒకరోజు లేట్ అయినా సరే మీకు రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో పక్కగా మీ అకౌంట్లో అయితే వస్తాయి. కాబట్టి రేపటి రోజున మనకి ఐదు నుంచి ఆరు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే దాదాపు మూడు లక్షల మంది దాకా ఉంటారు. సో మూడు లక్షల మందికి రేపు వచ్చిన తర్వాత మాత్రం వీడియో ఎంతమంది రైతులు అయితే చూస్తున్నారో రేపటి కోసం వాళ్ళైతే ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఈ రోజు వరకు దాదాపు చాలా మందికి అయితే డబ్బులు అయితే వచ్చాయి కాబట్టి వాళ్ళు కూడా ఒకసారి కామెంట్ చేస్తే మనకైతే తెలుస్తుంది కాబట్టి కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్?